ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఓన్లీ డ్రింకర్ బ్రదర్స్కే కాదు, మామూలుగా ఆడోళ్ళకు, మొగోళ్ళకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి, అందరికీ. ఇప్పుడున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అందరికి వచ్చే ప్రాబ్లం విటమిన్ బి కాంప్లెక్స్ లోపం. ఇది ఎందుకు వస్తుందంటే పాలిష్ పట్టిన వైట్ రైస్ తినడం వల్ల. ఒకప్పుడు దంపుడు బియ్యం తిన్నప్పుడు ఈ ప్రాబ్లం లేకుండే, ఇప్పుడు అందరు పాలిష్ బియ్యమే తింటున్నారు కాబట్టి విటమిన్ బి ప్రాబ్లం వస్తుంది. షుగర్లు, బీపీలు కూడా వస్తున్నాయి. అయితే ఈ దానికి సింటమ్స్ ఏంటి? సింటమ్స్ ఏంటంటే తిమ్మిర్లు రావడం, నరాలు కొద్దిగా వీక్ కనిపించడం, స్ట్రెంథనింగ్ లేకపోవడం, బాగా బలహీనంగా కనిపించడం, ఇవన్నీ సింటమ్స్. దీంతో పాటు స్కిన్ ప్రాబ్లమ్స్, స్కిన్ అంతా పూతరోగం అంటారు, ప్యాచులు ప్యాచులు వస్తుంది, అక్కడక్కడ వైట్ స్పాట్స్ కనబడుతుంటాయి స్కిన్ మీద. ఇది కూడా బి విటమిన్ లోపం. ఇది డ్రింకర్ బ్రదర్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటే విటమిన్ బి అనేది లివర్ స్టోర్ చేసుకునేది. ఈ స్టోర్ చేసుకునే ప్రాసెస్లో అది ఏం చేస్తుంది అంటే మన బాడీకి ఎంత కావాలో అంత వదులుతుంటుంది. అయితే ఈ డ్రింకర్కి ఆల్కహాల్ని ఫిల్టర్ చేస్తుంది లివర్ కాబట్టి అది కొద్దిగా ప్రాబ్లం వస్తుంది, లివర్ ప్రాబ్లం ఉంటుంది. లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని అది రిపేర్ చేసుకోవడానికి ఉన్న బి బి విటమిన్ లివర్ వాడుకుంటుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. దీనికి సైడ్ ఎఫెక్ట్లు ఎట్లా కనబడతాయి అంటే డ్రింకర్కి ఈ వేళ్ళు, వేళ్ళ చివర్ల వేళ్ళు, కొంచెం కాలు వేళ్ళు ఇట్లాంటి తిమ్మిర్లు వస్తుంటాయి. అది బి విటమిన్ లోపమే అనుకోవాలి. ఇది ఎట్లా కవర్ కావాలి? Best product నేను చెప్తా, రైస్ బ్రాన్ పౌడర్ తౌడు అనమాట. ఇది నేచర్ హెల్త్ బ్రాండ్ వీళ్ళది, స్టేబిలైజ్డ్. ఇది అమెజాన్లో దొరుకుతుంది. ఇది వాడితే కవర్ అవుతుంది. ఒక్క రోజులో కవర్ కాదు, పది పదకొండు రోజులు పడుతుంది, టైం పడుతుంది. ఇది ఎన్ని రోజులు వాడినా ఏం కాదు, ఎన్ని సంవత్సరాలు వాడినా ఏం కాదు. ఎందుకనంటే ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి దీని సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు. ఇది ఎట్లా వాడాలి? జస్ట్ ఒక స్పూన్ తవుడు తీసుకోవాలి, తీసుకొని వాటర్ కలుపుకోవాలి. నేను రెగ్యులర్గా వాడతా దీన్ని. వాటర్ కలుపుకోవాలి. దీంట్లో నా కోసం నేను టేస్ట్ కోసం కొన్ని చుక్కలు లెమన్ నిమ్మరసం పిండుకుంటా, మీకు కావాలంటే పిండుకోవచ్చు. ఇంకోటి టేస్ట్ కోసం తేనె కూడా కలుపుకుంటా. మీకు షుగర్ అది ఉంటే తేనె వద్దనుకుంటే ఊకోవచ్చు, కాకపోతే తేనె కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే కొద్దిగా మోల్డీగా అనిపిస్తుంది టేస్ట్, అంత మంచిగా అనిపించదు. దీనివల్ల ఇంకో క్యూర్ కూడా ఉంది. ఏంటంటే మనకి మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం, అంటే కొందరికి దొడ్డికి రాదు, అట్లా కాన్స్టిపేషన్ ఉన్నా కానీ హై ఫైబర్ ఉంటుంది కదా, కొంచెం మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా బాగా క్యూర్ అవుతుంది. దీంతో కొంచెం ఈజీ అవుతుంది. దీన్ని తాగడమే ఇంకా రోజుకు రెండు సార్లు వాడచ్చు. బాగుంది. ఇప్పుడు రోజుకు రెండు సార్లు వాడచ్చు, మార్నింగ్ ఈవినింగ్. ఇది nature health rice bran powder మీకు అమెజాన్లో కూడా దొరుకుతుంది. రైస్ బ్రాన్ పౌడర్ అని సెర్చ్ చేసినా, nature health rice bran powder అని సెర్చ్ చేసినా కానీ అమెజాన్లో మీకు దొరుకుతుంది. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తే అక్కడ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. డైరెక్ట్ అమెజాన్లో మీరు ఆర్డర్ ఇచ్చేసి రైస్ బ్రాన్ పౌడర్ అని టైప్ చేసి అక్కడ నుంచి కూడా తెప్పించుకోవచ్చు.